Telugu సినిమాల్లో కామెడీ విలన్ గా మనందరినీ కడుపుబ్బా నవ్వించిన నటుడు ఫిష్ వెంకట్ ఇప్పుడు దీన పరిస్థితిలో ఉన్నారు. ఆరోగ్యం బాగా క్షీణించడంతో ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు. మరోవైపు సాయం చేసి తన భర్తను కాపాడండి అతని భార్య వేడుకుంటుంది. తెలంగాణలోని హైదరాబాద్ మహానగరంలోనే ఫిష్ వెంకట్ పుట్టి పెరిగారు. ఆయన 1971 ఆగస్టు 31న జన్మించారు. బాల్యమంతా భాగ్యనగరంలోనే గడిపారు. ఇక సినిమాలపై ఉన్న ఆసక్తితో 2000లోనే అవకాశాల కోసం ప్రయత్నించారు. దాదాపు 25 ఏళ్లుగా తెలుగు చిత్ర పరిశ్రమలో ఫిష్ వెంకట్ యాక్టివ్ గా ఉన్నారు. పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, అల్లు అర్జున్, రామ్ చరణ్, ప్రభాస్, వెంకటేష్, రవితేజ, నాగార్జున, రామ్ పోతినేని వంటి స్టార్ హీరోల చిత్రాల్లో కీలక పాత్రలు పోషించారు. ముఖ్యంగా ఆయన కామెడీ, విలన్ పాత్రలు పోషించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు. తెలంగాణ యాస, భాషతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఫిష్ వెంకట్ కొన్ని నెలల క్రితం డయాలసిస్ చికిత్స తీసుకున్నారు. ప్రస్తుతం ఎవరిని గుర్తుపట్టలేనంతగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్నారు. ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఫిష్ వెంకట్ ఫ్యామిలీ తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఎవరైనా దాతలు తమకు అండగా నిలవాలని అతని భార్య, కూతురు వేడుకుంటున్నారు. గతంలో చికిత్సకు డబ్బులు లేక గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న సంగతి తెలిసిందే. అప్పట్లో ఈ విషయం తెలుసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయనకు 2 లక్షల ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు. అయితే ఇప్పుడు ఫిష్ వెంకట్ ఆరోగ్యం మళ్లీ క్షీణించడంతో అతని కుటుంబ సభ్యులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ కు డయాలసిస్ చేస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. అతడున్న పరిస్థితుల్లో డయాలసిస్ తో పాటు ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవసరమని వైద్యులు అంటున్నారు. 2000లో విడుదలైన సమ్మక్క సారక్క చిత్రంతో తొలిసారిగా ఫిష్ వెంకట్ వెండితెరపై మెరిశారు. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఖుషి చిత్రంలో విలన్ టీంలో ఒకరిగా కనిపించి అలరించారు. ఆ తర్వాత నుంచి చాలా సినిమాల్లో నటించారు. ఆది, చెన్నకేశవరెడ్డి, దిల్, బన్నీ, డి, యోగి, దుబాయ్ సీను, కృష్ణ, బుజ్జిగాడు, రెడీ, ఆంజనేయులు, అదుర్స్, మిరపకాయ్, కందిరీగ, రచ్చ, గబ్బర్ సింగ్, బలుపు, అత్తారింటికి దారేది వంటి చిత్రాలతో ప్రేక్షకులను అలరించారు. గబ్బర్ సింగ్ సినిమాలో ఆయన చేసిన కామెడీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇక చివరిగా 2025లో జనవరి 31న ఆహాలో విడుదలైన కాఫీ విత్ కిల్లర్ అనే చిత్రంలో ఆయన చివరిగా నటించారు.